సీతామాయికి, లక్ష్మణమూర్తికి, పవనసుత హనుమాన్ కి
జై జై జై. వేద్దాం వేద్దాం. ఆంజనేయ స్వామి వారు రామచంద్రుడు ఎదురుగుండా ఎటువంటి ఆభరణాలు అవన్నీ అలంకారాలు ధరించరు పురాణాల ప్రకారం. అర్థమైందా? ఆయనకి నమస్కారం కూడా చేయకూడదు. మనం రామ రామచంద్రుడికి మాత్రమే నమస్కారం. ఆంజనేయ స్వామి వారు రామచంద్రుడి ఎదురుగుండా దాసుడై ఉంటాడు. కాబట్టి మనం అవి ఇవి మొత్తం ఆయనకు అలంకారం చేయడం ఇక్కడ ప్రధానంగా సీతారాములే ప్రధానం మనకి. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆ మందిర నిర్మాణానికి ఎవరెవరైతే వాళ్ళు తమ శక్తి కొలది తమ సామర్థ్యాన్ని అక్కడ పెట్టారో, ఆ మందిర నిర్మాణానికి ఎంతైతే కృషి చేశారో వాళ్ళందరూ కూడా కారణ జన్ములండి. జై బోలో పరివార సమేత సీతారామచంద్ర భగవానికి జై.
జై. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి.
ధీనామ విత్రియవతు.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః.
గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురవే
గతమచ్చనాహం విశ్వే దేవాసో అధివోచతామే.
దేవీ షడర్వేరురణః కృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం.
మాహాస్మహి ప్రజయా మాతనూభిర్మారధామద్విషతే సోమరాజన్.
అగ్నిర్మన్యన్ ప్రతినుదన్ పురస్తాదదబ్ధో గోపాః పరిపాహినస్త్వం.
ప్రత్యంజో యంతు నిగుతః పునస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేశతు.
దేవతాహ్వానలాంఛనం.
అపసర్పంతు ये భూతా ये భూతా భూమి సంస్థితాః.
ఏ భూతా విఘ్నకర్తారస్తే నశ్యంతు శివాజ్ఞయా.
దీపం జ్యోతిపరం బ్రహ్మ దీపం జ్యోతిపరం తపః.
దీపేన సాధ్యతా దేవి దీపదేవ్యై నమో నమః.
ఉద్దీప్య స్వయం స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే.
ధర్మధర్మమా పురుషస్తమజన్ నిత్యం వ్రజామి శరణం హరిం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
తేషాం హృదిస్థో భగవాన్ మంగళ
అందరూ నమస్కారం చేసుకుని మమ అనుకోండి. ఉపాక్తా సమస్త దుర్దక్షయద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీ శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే
పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆధిదైవిక భూమ్యంతరిక్ష దివ్య మహోత్పాత దుస్వప్న దుశ్శకున అద్భుత దర్శనాతు
ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆధిభౌతిక ఆధిదైవిక భూమ్యంతరిక్ష దివ్య మహోత్పాత దుస్వప్న దుశ్శకున అద్భుత దర్శనాతు సర్వే సప్తద్వీపా వసుంధరా
ఋగ్వేదోధేజుర్వేద సామవేదో శధర్వణః గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
మహాగణపతి మావా
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ గణేశ.
అసుని జయ గణేశ రక్ష మాం రాజ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
సర్వబుద్ధయే నమో నమః. మహాగణాధిపతయే నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. గజానంద భగవాన్ కీ. సుముఖానాం సీతారామచంద్రస్వామి దివ్య కళ్యాణ మహోత్సవ అంగత్వేన శుద్ధి వృద్ధి అభ్యుదయ శుభం భవతు. సర్వసంపదస్తు. శుచీవో శుచీవో హవ్యామరదశ్రుజేనాగంశజగుంభినాం యద్భరగంశజభ్యः హృదయేన సత్యముదధావ ఆజంశజ జన్మానశ్చ పావకాః. అగ్ని
కార్యక్రమంలో పుణ్యవాచన కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి రక్షాబంధన ధారణ, యజ్ఞోపవీత ధారణ ఉంటుందండి. అందరికీ కూడా, మొత్తం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రామచంద్రుడి యొక్క అందాన్ని చూడగానే సీతని ఆయనే తీసుకెళ్తాడని చెప్పని నమ్మకం వచ్చేస్తుందట. అందరూ చూడంగానే వాళ్ళందరూ ఫిక్స్ అయిపోతారు, సీతామ్మవారిని వివాహం చేసుకునేటువంటి వ్యక్తి ఈయనే అని చెప్పని చెప్పి. మనే విరిగే విల్లు గంటలు కల్లుమనే గుండెలు గుభిల్లుమనే నృపులకు, గుండెలు గుబిల్లుమనే నృపులకు, పెళ్ళుమనే విల్లు గంటలు గల్లుమనే గుండెలు.
ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వాభివదనుయదాస్తే. రక్షాబంధాధిష్టానదేవతా యజ్ఞోపవేతదేవతా నీరాజనం దర్శయామి ఆచమనం సమర్పయామి నమస్కరోమి. శ్రీమద్రమారమణ గోవింద గో. ఓం విశ్వేత్తాదే సవనేషు ప్రవాచాయ జగర్భమఘవన్నింద్రసున్వతే పారావదం యత్పురుషం భృతం వస్వవావృణో శరభాయ ఋషిబంధవే. నమస్కారం చేసుకోండి. స్వామివారికి వేసే రజత యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తు తేజః.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
పాదాక్షిరోరుబాంనే
శిరోరుబాహుమ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః.
అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః. అధోక్షజ పంచాశతాతీతే ద్వితీయపరార్ధే పంచాశతాదివర్షే ప్రథమమాసే ప్రథమపక్షే ప్రథమే హని ద్వితీయయామే తృతీయం త్రయోదశఘటికాయాం ద్విచత్వారింశద్విఘటికాగత ఏషద్విఘటికాయాం ప్రథమప్రాణాయామకాలే
ద్వితీయ పంచాశతాదివర్షే ప్రథమమాసే ప్రథమపక్షే ప్రథమే హని ద్వితీయయామే తృతీయముహూర్తే ద్విచత్వారింశద్విఘటికాగత ప్రథమ ప్రాణాయామకాలే పార్థివకల్పానందకల్పకూర్మకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప శ్వేతవరాహకల్ప ప్రళయకల్ప పాద్మకల్ప సావిత్ర్యాఖ్య
పాద్మకల్పసావిత్రికల్పనవకల్పానాం మధ్యే శ్వేతవరాహకల్పే
స్వాయంభువ స్వారోచిషోత్తమ తామస రైవశవృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రహారిష్ఠ అపః క్షేత్రాణి సంజయంతు ఇంద్రజేనమధీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవ అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత.
ధ్రువ అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఏతత్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. విలాబ్ధిలహరే మధ్యే విరాజన్మణి ద్వీపే కల్పకవాటికా పరివృతే కాదంబవాట్యుజ్వలే రత్నస్తంభ సహస్రనిర్మిత సభా
హరే విరాజన్మణి పరివృతే కాదంబవాట్యుజ్వలే శోధబిల్వః తస్య బలాని తపసా నుదంతు మాయాంత కాయాక్షయాత జన్మధా ఆపో జనయథా జనః ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినాథ.
రామవాయస్యక్షయాయ జన్మ శుద్ధోదక స్నానం సమర్పయామి. ఫలం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి. హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి.
కుంకుమ విలేపనం సమర్పయామి.
మనసః కామమాకోతిం వాచః సత్యమశీమహి. నమః ఓం స్మృత్యాకర్షిణ్యే నమః ఓం నామాకర్షిణ్యే నమః ఓం బీజాకర్షిణ్యే నమః ఓం ఆత్మాకర్షిణ్యే నమః ఓం అమృతాకర్షిణ్యే నమః ఓం శరీరాకర్షిణ్యే నమః ఓం సర్వశాపరిపూర్వచక్రస్వామిన్యే నమః ఓం గోసిద్ధపరిచక్రస్వామిన్యే నమః ఓం అతలహస్తయోగిన్యే నమః ఓం శ్రీ శ్రీ మహాభట్టారికాయే నమః ఓం సర్వానంద
ఓం ఆర్ద్రాం యఃకరణీం యస్యం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం
రామచంద్ర భగవాన్ కీ, సీతామాత కీ. గట్టి మేళం. ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
కోదండఖండనాయ నమః. ఓం సప్తసాల ప్రభృత్రే నమః. ఓం దశగ్రీవశిరోహరాయ నమః. ఓం జమదగ్న్యమహాదర్పనాళనాయ నమః. ఓం తాడ తాటకే నమః. ఓం యజ్ఞగంధర్వసేవితాయే నమః. వైశ్వానర్యే నమః. ఓం మహాశీలాయే నమః. ఓం దేవసేనాయే నమః. ఓం గుహప్రియాయే నమః. ఓం హిరణ్మయ్యే నమః. ఓం మహాధాత్రే నమః. సంసారపరివర్తికాయే నమః. ఓం సుమాలిన్యే నమః. ఓం స్వరూపాయే నమః. ఓం దారిణ్యే నమః. ఓం వాదిన్యే నమః. ప్రభాయే నమః. ఓం జగత్ప్రియాయే నమః. ఓం జగన్మూర్త్యే నమః. ఓం శ్రీమూర్తయే నమః. ఓం అమృతాశే నమః. ఓం నిరాశ్రయాయే నమః. ఓం నిరాకారాయే నమః. యాస్తే సమ్రాజంచ విరాజంచాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖే తయామాసకం సృజామసి. శుభికేశిర ఆరోహ శోభయంతి ముఖం మమ ముఖగో హి మమ శోభయ భూయాగో సంజభగం కురు యామాహరజమదగ్న్యశ్రద్ధాయై కామాయామ్యై ఇమాం దామభిరక్యేహ భగేన సహ వర్చసా సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సపరివార శ్రీ సీతారామచంద్రస్వామినే నమః. కర్పూరమంగళ నీరా.